హాయ్ అండి, welcome back to another video. ఈ వీడియో ఏంటంటే మొన్న కలుమలోపల్లికి అయితే వెళ్ళాం కదా, దాని కంటిన్యూయేషన్ పార్టే అండి ఇది. ఇక్కడైతే మానసాదేవి టెంపుల్ అయితే ఉంది, అక్కడికైతే వచ్చేసాం మేము. చాలా అంటే చాలా బాగుంటుంది ఇక్కడ టెంపుల్ వచ్చేసి. కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. మేము ముందు రోజు అయితే వెళ్ళాల్సి ఉండింది, కానీ మేమైతే ఆ రోజు వెళ్ళలేదు. ఇక్కడ వచ్చేసి ప్రతిష్ఠ అయితే చేశారండి, విగ్రహ ప్రతిష్ఠ చాలా బాగా చేశారంట. ఇంకా మేము కూడా చూడలేదు కదా ఒక్కసారి కూడా నేను అని చెప్పేసి ఇంకా ఈ టెంపుల్ దగ్గరికి అయితే వచ్చామండి. చాలా బాగుంది, చూసారు కదా. మొత్తం టెంపుల్లో వచ్చేసి అంతా నాగు పడగలతోనే చేసుంటారండి. ఇక్కడ వచ్చేసి చాలా బాగా అయితే కట్టారు. ఎవరైనా ఒక్కసారి కూడా విజిట్ చేయకుండా ఉంటే ఒక్కసారి ఇక్కడికి వచ్చేసి విజిట్ చేయండి, చాలా నచ్చుతుంది మీకు కూడా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇంకా మామూలుగా నాగదేవతలందరూ కూడా ఇట్లా విగ్రహాలు అయితే కట్టి మామూలుగా విగ్రహ ప్రతిష్ఠ జరిగింది కాబట్టి పూలమాలలు ఇవన్నీ అయితే వేశారండి. చాలా బాగా అయితే కట్టారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఇక్కడ. ఇంకా వర్షం కూడా వస్తూనే ఉందండి, పొడి పొడి చినుకులు అయినా సరే మేము చూద్దామని చెప్పేసి ఇక్కడికైతే వచ్చాము. నేను, మా ఆయన, అద్విత మేమందరం బండ్లో అయితే వచ్చేసాము. వాళ్ళందరూ వచ్చేసి నడుచుకుంటూ వచ్చేసారండి. కలుమలోపల్లి శివాలయానికి ఇక్కడికి చాలా దగ్గరగానే ఉంటుంది, అందుకోసమే వాళ్ళైతే నడుచుకొని వచ్చేసారు. ఇక్కడ హోమాలు ఇవన్నీ కూడా చేస్తారండి. ఇది వచ్చేసి డెకరేషన్ అయితే చాలా అంటే చాలా బాగా చేశారు. ఒక సెటప్ ఎలా అయితే ఉంటుందో అలాగైతే కట్టారండి, చాలా బాగుంది. ఇంకా మేమైతే లోపలికైతే వెళ్ళిపోతున్నాము. ఇక్కడ లోపల వచ్చేసి పుట్ట అయితే ఉందండి. ఇక్కడ ఈవినింగ్ అయ్యేసరికి కంపల్సరీగా పాములు అయితే వస్తాయంట. ఇక్కడ లోపల డెకరేషన్ కానివ్వండి అన్నీ కూడా నాగు పడగలతోనే ఉంటుంది. ఇక్కడ చూసేయండి మీరు కూడా, చాలా అంటే చాలా బాగుంటుంది టెంపుల్ అయితే ఇక్కడ. బిడమ్మా. ఇంకా మేము ఇవన్నీ చూసేసి లోపల దర్శనానికి అయితే వెళ్ళిపోయామండి. అమ్మవారు అయితే చాలా అంటే చాలా బాగున్నారు. చాలా ప్రశాంతంగా అయితే దర్శనం అయితే చేసుకున్నామండి. దర్శనం చేసుకొని బయటకు వచ్చేటప్పుడు లడ్డు ఇంకా సీనికాయ ఇవైతే ప్రసాదంగా అయితే పెట్టారండి. లోపల డెకరేషన్ మాత్రం అదిరిపోయింది అలా అని చెప్పవచ్చు. ఇంకొచ్చేసి ఇంకా అందరూ జనాలు కూడా చాలామందే ఉన్నారు ఆ రోజు అయితే చూడండి.
ఇంకా దర్శనం చేసుకొని బయటకు వచ్చేసి కాసేపు అయితే కూర్చున్నాము. కూర్చున్న తర్వాత కొన్ని ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ కూడా తీసుకున్నాము. ఫొటోస్, వీడియోస్ అంటే చాలా మెమరబుల్ కదండి, అందుకోసమే. ఇంకా మా అద్విత కూడా చాలా చక్కగా అయితే నిలబడింది. ఇది బయటకు వచ్చే ఎంట్రన్స్ అండి. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ టైల్స్ అండి. టైల్స్ రూపంలో అమ్మవారు కానివ్వండి, దేవుళ్ళ విగ్రహాలు ఇలాగైతే చేశారు. ఇంకా ఇక్కడ వచ్చేసి నాగదేవతలకి పూజిస్తుంది మా ఆడబిడ్డ అయితే. ఇంకా పసుపు, కుంకుమ, పూలు ఇవన్నీ అయితే తెచ్చుకున్నాం కదా, ఇంకా అందుకోసమే ఇక్కడైతే పూజిస్తూ ఉంది. ఇంకా మా అద్విత, మా అత్త అయితే ఇక్కడ నిలబడుకో ఉన్నారండి. ఇంకా ఇక్కడ వచ్చేసరికి హోమం అయితే జరుగుతుంది. ఇంకా అన్ని విగ్రహాలు కూడా కట్టారు, చూసేయండి. చాలా బాగుంటాయి ఒక్కొక్క విగ్రహం అయితే. ఇంకా ఇక్కడ వచ్చేసి చుట్టుపక్కల గార్డెన్ అయితే చాలా బాగుందండి. చాలా చెట్లు అయితే ఉన్నాయి. ఇంకా గోపురం పైన చూస్తున్నట్లే అయితే అన్ని నాగపడగలతోనే అయితే చేశారండి. చాలా బాగా అనిపించింది. ఇంకా ఒక్కొక్క విగ్రహము ఏ విగ్రహము అని చెప్పేసి కింద బోర్డు అయితే పెట్టారు. ఇంకా విగ్రహాలు అయితే చాలా బాగా కట్టారు. ఇవన్నీ కూడా రీసెంట్గానే కట్టారంట, అందుకోసమే మేము చూడడానికైతే వచ్చాము. ఇది మెయిన్ విగ్రహం అండి. ఈ అమ్మవారే మానసాదేవి అమ్మవారండి. చాలా అంటే చాలా బాగా కట్టారు విగ్రహం అయితే, నాకు చాలా బాగా నచ్చింది. కంపల్సరీగా ఎవరైనా విజిట్ చేయకుండా ఉంటే ఒక్కసారి అయితే విజిట్ చేయండి, మీకైతే కంపల్సరీగా నచ్చుతుంది. ఇది వచ్చేసి బాక్రాపేట దాటుకున్న తర్వాత కడపకు వెళ్ళే రూట్లో అయితే ఉంటుంది ఈ టెంపుల్. ఒకసారి వచ్చి చూసేయండి. మేమైతే ఫస్ట్ సోమవారం అయితే ఇక్కడికి వచ్చాము. చూడండి విగ్రహాలు అయితే ఎంత బాగున్నాయో ఇక్కడ.
ఇంకా మేము ఇవన్నీ చూసేసుకొని బయటకైతే వచ్చామండి. బయట లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది. పొడి పొడి చినుకులు అయితే పడుతూనే ఉన్నాయి ఇక్కడ. ఇంకా ఇక్కడ విగ్రహ ప్రతిష్ఠ చేసేటప్పుడు ఈ స్వామివారు వచ్చారని చెప్పేసి ఇక్కడ అయితే కటౌట్లు అయితే వేశారండి. ఇంకా మేమైతే రోడ్ పైకి వచ్చేసి ఇంకా ఇంటికి వెళ్ళడానికి బస్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా మా మామ మా ఆయన వచ్చేసి బండిలో అయితే వచ్చేసారు. మేమైతే బస్కి అయితే ఇంటికైతే వెళ్ళిపోయామండి. మరొకసారి అందరికీ కార్తీక సోమవారం శుభాకాంక్షలు అండి. ఇంకా కొన్ని ఫొటోస్ ఉంటే అవి కూడా యాడ్ చేస్తున్నాను. Thanks for watching my video. Video ఎలా అనిపించిందో కింద కామెంట్స్లో చెప్పండి. ఓకే అండి.